నా పేరు Natarajarao, swimming coach, district sports authority, Kurnool. ఇక్కడ మా kurnool వారికి 50 మీటర్లు పొడవు కలిగినటువంటి ఈత కొలను ఉండడం చాలా అదృష్టం. ఇందులో ప్రతిరోజు 25 మంది బాలబాలికలు ఈత పోటీల కోసం ట్రైనింగ్ తీసుకుంటూ ఉన్నారు. వారు చేసిన సాధన ఫలితంగా నరసరావుపేటలో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి పోటీల్లోనూ, అలాగే రాష్ట్ర స్థాయి స్కూల్ గేమ్స్ విజయవాడలో జరిగినటువంటి పోటీలలో kurnool జిల్లా స్విమ్మర్స్ బంగారు పతకాలు, రజత కాంస్య పతకాలు సాధించారు. సాధించిన తర్వాత వారు జాతీయ స్థాయి పోటీలకు 8 మంది పిల్లలు ఎంపిక కావడం కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయము. ఈ జాతీయ స్థాయి పోటీలు ఈ నెల 27 నుండి 29 దాకా బెంగళూరు నగరంలోను, అలాగే జనవరి 3వ తారీఖు నుంచి 10వ తారీఖు దాకా జాతీయ స్థాయి పాఠశాలల క్రీడలు న్యూఢిల్లీలో జరగబోతున్నాయి. అందులో మన kurnool జిల్లా నుండి బాలబాలికలు పార్టిసిపేట్ చేయబోతున్నారు. ఈ పిల్లలకు ఎంకరేజ్ చేస్తున్నటువంటి తల్లిదండ్రులకు, అట్లాగే ఈ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ వారికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Name is P. Hemalatha. I am studying in Sri Chaitanya School, K9 branch. నేను swimming కి 3 ఇయర్స్ నుంచి వస్తున్నాను. నేను మొన్న కాంపిటీషన్స్ జరిగినప్పుడు విజయవాడలో స్కూల్ గేమ్స్కి వెళ్ళాను. దాంట్లో 2 మెడల్స్, ఒక సిల్వర్, ఒక బ్రాంజ్ వచ్చింది. నేను 3 ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. 1 ఇయర్ నుంచి కాంపిటీషన్స్కి వెళ్తున్నాను. ఇప్పటికి ఫోర్ మీట్స్ జరిగాయి కాంపిటీషన్స్. ఇప్పుడు నేను నేషనల్స్కి సెలెక్ట్ అయ్యాను. ఢిల్లీలో వెళ్తున్నాను. జనవరి 3కి ఢిల్లీకి వెళ్తున్నాను. ఇది అంతా మా డాడీ వల్ల. మా డాడీకి థ్యాంక్ఫుల్ చెప్తున్నాను. కోచ్ నటరాజ్ సార్ కూడా సార్ నాకు ఒక inspiration.
Good morning everyone, I'm K Shruti from Kurnool. Swimming అంటే చాలా ఇష్టం. ఇక్కడికి రోజు మా ఫాదర్ తీసుకొని వస్తాడు. మా ఫాదర్ వచ్చేసి కె రామకృష్ణ, అతను ఒక జర్నలిస్ట్. మేము చాలా ఇంట్రెస్ట్ తో వచ్చి రోజు మార్నింగ్ 6:30 to 7:30 practice ఇక్కడ, ఈవినింగ్ 4:30 to 7 వరకు ఇక్కడే ఉంటాము. నా ఇన్స్పిరేషన్ మా కోచ్ నటరాజ్ సార్ గారు. స్టేట్ మీట్ సౌత్ జోన్ దాంట్లో 2 సిల్వర్ వచ్చాయి. దానికి నేను నేషనల్ కి సెలెక్ట్ అయ్యాను. తర్వాత 18, 19 విజయవాడలో జరిగాయి స్కూల్ గేమ్స్. దాంట్లో నేను 2 గోల్స్ తెచ్చుకొని ఢిల్లీలో నేషనల్ పార్టిసిపేట్ చేయబోతున్నాను. మా పేరెంట్స్ సపోర్ట్ ఉన్నందుకు నేను ఇంత దూరం వచ్చాను.
నా జయశ్రీ సాయి. నేను 10th class చదువుతున్నాను. నేను 4 ఇయర్స్ నుంచి swimming ప్రాక్టీస్ చేస్తున్నాను. స్కూల్ గేమ్స్ లో 3 గోల్డ్స్ వచ్చాయి. సౌత్ జోన్ లో 5 గోల్డ్స్ వచ్చాయి, 4 గోల్డ్ 1 బ్రాంజ్ వచ్చింది. ఇప్పటికి ఒక 9 స్టేట్స్ ఆడినాను. 9 స్టేట్స్ లో ఇప్పుడు 3 నేషనల్ సెలెక్ట్ అయ్యాను. ఇప్పుడు 25th బెంగళూరులో నేషనల్స్ ఉన్నాయి సౌత్ జోన్. మన నెక్స్ట్ మంత్ జనవరి 2 నుంచి 9th వరకు నేషనల్స్ ఉన్నాయి ఢిల్లీలో. నేషనల్ లో 4 టైమ్స్ పార్టిసిపేట్ చేశాను. ఫ్యూచర్ కూడా మంచి స్విమ్మర్ కావాలని నా goal.
Sheikh Samia Tanzim, south zone state meet and school games state మీట్లో పార్టిసిపేట్ చేశాను. స్కూల్ గేమ్స్ స్టేట్ మీట్లో నాకు 3 గోల్డ్స్ వచ్చాయి. సౌత్ జోన్ స్టేట్ మీట్లో 2 గోల్డ్, 3 సిల్వర్ వచ్చాయి. సో నేను లాస్ట్ 7 ఇయర్స్ నుంచి swimming చేస్తున్నాను. యాక్చువల్గా మా మామ ఇంటర్నేషనల్ ప్లేయర్, తన వల్ల ఎంకరేజ్మెంట్ చాలా వచ్చింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నటరాజ్ సార్ చాలా బాగా ప్రాక్టీస్ చేపిస్తారు. సార్ వల్ల ఇంకా చాలా ఎంకరేజ్మెంట్ వచ్చింది, ప్రాక్టీస్ ఇంకా ఇంప్రూవ్ అయింది. నేషనల్స్ వచ్చేసి నా ఫస్ట్ నేషనల్స్ ఢిల్లీలో స్కూల్ గేమ్స్ నేషనల్స్ 2019లో.